టెంపుల్ లోపల నమస్కారం. ప్రస్తుతం మనం ఇక్కడ నల్గొండ దగ్గర పానగల్ అనే ఏరియా దగ్గర ఛాయ సోమేశ్వర ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయంకి సంబంధించి చాలా పురాతన దేవాలయం ఇది. వెనకట కాకతీయుల నాటి కాలం నాటి నిర్మించబడిన దేవాలయం ఇది. ప్రతాపరుద్రుడు దీన్ని నిర్మించినట్టుగా శాసనాలు ఇక్కడ ఉన్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ ఈ దేవాలయంలో చూస్తే అప్పట్లో వెనకట జరిగిన యుద్ధాల్లో చాలా నష్టపోయిన విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఎక్కడికక్కడ ఇరగ్గొట్టి ఉన్నాయి. ఇది కొద్దిగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక కొద్దిగా చాలా వరకు డెవలప్ చేసిర్రు, కానీ ఇంకా చేయాల్సి ఉంది. గుడి లోపల చూస్తే మనకి ప్రధానంగా 3 గోపురాలు ఉంటాయి. అంటే ఇక్కడ పైన వ్యూ ఇక్కడ నుంచి మొత్తం అవపడట్లేదు. లోపలికి వెళ్తే 3 టెంపుల్స్ ఉన్నాయి. సూర్యుని గుడి, సూర్య భగవానుడు ఒకటి, మన శివుడు ఒకటి. విశిష్టత ఏంటంటే సూర్య భగవాన్ దగ్గరికి పోయి అక్కడ మనం నిలబడితే మన యొక్క ప్రతిమ 3 భాగాలుగా అవపడుతుంటుంది. అంటే ఒక్క నీడ 3 నీడలుగా అవపడుతుంది అన్నమాట. తర్వాత మన వేరే దేవుని దగ్గరికి పోయి అక్కడ నిలబడితే మనం ఆ నీడ 4 భాగాలుగా అవపడుతుంది. ఒక మనిషి నీడ ఒకటే అవపడాలి కదా, 4 వైపులా ప్రతిబింబాలు అవపడుతుంటాయి. మనం శివుని దగ్గరికి వెళ్ళేసరికి శివుని యొక్క ఛాయ అనేది ఒక స్తంభం రూపంలో అక్కడ మన లోపలికి వెలుతురు ఏదో ఉండదు, కానీ ఒక స్తంభం రూపంలో మనకి ప్రతిబింబిస్తుండే. ఇక్కడ విశేషం. ఇక్కడ చూడండి, గుడి ఉంది, కానీ గుడి గోపురం లేదు, గుడి లోపల విగ్రహం లేదు. మొత్తం శిథిలావస్థకు చేరినాయి. అంటే అప్పట్లో మొత్తం దండయాత్ర జరిగినప్పుడు మొత్తం చిల్లా చెదురు చేసిర్రు అనమాట. అక్కడ కూడా చూడండి, అటు సైడ్ అటు దగ్గరికి పోతుంది. దేవుడి విగ్రహాలు ఉన్నాయి కానీ ఇట్లా ముక్కు ముఖం లేకుండా చేసిర్రు.
అది ఏ రాజుల కాలం.
పూర్తిగా ఇవి మొత్తం నంది విగ్రహాలు. అంటే ఇక్కడ ఎన్ని గుళ్ళు ఉన్నాయో ఈ గుడిలో ప్రతి ఒక్క గుడిలో ఒక్కొక్క నంది విగ్రహం ఉంటుంది. ఇవి పూర్తిగా తలలు లేకుండా మొండాలు చేసిర్రు. యాత్రలు చేసినప్పుడు పూర్తిగా హిందూ దేవాలయాలు మొత్తం ఇట్లా నాశనం చేసిర్రు వీటిని. ఇవి చూడండి ఎంత మంచి ఆర్కిటెక్చర్. వీటిని మొత్తం మొండాలు లేకుండా తలలు లేకుండా చేసేసి ఇంత మంచి సంపదని, మన దేశ సంపదని కొల్లగొట్టిర్రు. ప్రస్తుతం మనం ఇక్కడ ఈశ్వరాలయం దగ్గర ఉన్నాం. అంటే చాలా ఛాయ సోమేశ్వరాలయం, ఈశ్వరాలయం రెండు కంబైనింగే. అటు చూపి అట్లా అక్కడ మనకు అవపడేది మన ఛాయ సోమేశ్వరాలయం, దాని పక్కనే ఆనుకునేది ఇక్కడ ఈశ్వరాలయం. ఇటు అటు తిప్పితే అటేనా. ఇక్కడ వినాయకుని విగ్రహం ఉంది చూడండి, ఇది కూడా పూర్తిగా ధ్వంసం చేసిర్రు.
వినాయకునికి రూపు లేకుండా చేసారు మొత్తం. ఇది ఈశ్వరాలయం. ఈ ఏనుగు ఇక్కడ శిలా కళాఖండాలు అంటారు. ఇట్లా మొత్తం మనం ఏమంటారు, నాట్యం చేస్తున్న భంగిమలు మొత్తం ఇక్కడ శిలారూపంలో చిత్రించారు. ఇక్కడ మొత్తం నాట్యం చేస్తున్నట్టుగా కింద ఏనుగు పైన మొత్తం నాట్యం చేస్తున్నట్టుగా చిత్రీకరించి టెంపుల్ పైన మొత్తం ఇవే ఉన్నాయి. ఇట్లా తీసుకుంటే తీసుకుంటే రప్పుండ్రా, అంత లేట్ చేయవద్దు. రావాలనా? ఇక్కడ మనం చూసే గుడి ఇది సూర్యభగవాన్ గుడి అంటారు. కానీ ఇక్కడ లోపల ప్రస్తుతానికి విగ్రహాలు అయితే ఏం లేవు. కానీ ఇక్కడ ఈ గుడి దగ్గర స్పెషాలిటీ ఏంటంటే, మనం పోయి అక్కడ దరోగా అక్కడ గుమ్మం దగ్గర అక్కడ నిలబడ్డట్టయితే మన ప్రతిమ నాలుగు ప్రతిబింబాలుగా అవపడుతుంది. ఎక్కడైనా మనకు ఒకటే ప్రతిబింబం అవపడుతుంది కదా, ఇక్కడ సూర్యభగవాన్ గుడి ఎదురుగా నిలబడితే మటుకు నాలుగు ప్రతిబింబాలుగా అవపడుతుంది. అదే దీని స్పెషాలిటీ. కాకపోతే మొత్తం లాక్లు వేసి ఉన్నాయి కాబట్టి దగ్గరికి పోలేకపోతున్నాం. ఇక్కడ మనం దీని పక్కకే ఇందులో త్రికుటేశ్వర ఆలయం కదా, ఆ సూర్యభగవాని ఆలయం పక్కనే ఇక్కడ మనకి వీరభద్రుని ఆలయం అంటారు దీన్ని. వీరభద్రుని ఆలయమేనా ఇది? గుడి దగ్గర విశిష్టత ఏంటంటే, ఇక్కడ మనం దగ్గరికి పోయి నిలబడితే ఇక్కడ మూడు ప్రతిబింబాలు అవపడతాయి. ఒక మనిషి నిలబడితే ఆడ ఎదురుగా మూడు ప్రతిబింబాలు అవపడతాయి అన్నమాట. ఇది దీని స్పెషాలిటీ. ఇక్కడ కొద్ది దగ్గరికి ఇది జూమ్ చేసినా ఏం లేదు, అవపడుతుందా? బ్యాగ్ పట్టుని అట్నే బ్యాగ్.
ఇక్కడ మన ఛాయా సోమేశ్వరాలయానికి మెయిన్ టెంపుల్ అన్నమాట ఇది. కింద శివలింగం ఉంది కదా, శివలింగం లోపల భూగర్భం లోపలికి ఉంటుంది. ఇక్కడ ఈ శివుని నెత్తిన ఉంది చూడండి స్తంభం లెక్క, ఇది ఛాయ. దీనివలన మనకి ఈ గుడికి, టెంపుల్కి ఛాయా సోమేశ్వర ఆలయం అని ఫేమస్ పేరు వచ్చిందనమాట. ఇక్కడి నుంచి మనకి నీడ ఎటువైపు నుంచి సూర్యకిరణాలు రావు, కానీ ఇక్కడ మాత్రం ప్రతిబింబం ఇట్లా దర్శనం ఇస్తుంటాడు అనమాట. చివరిగా మనం ఈ గుళ్ళ చూసేది, ఇక్కడ మన దేశంలో 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా, ఆ జ్యోతిర్లింగాలకు సంబంధించిన మొత్తం ఒకే చోట ఇక్కడ చిత్రీకరించారు. ఇక్కడ లోకల్ అడ్వకేట్ అంట అతను వేయించిండు. ఇక్కడ మొత్తం ఎన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయో అన్ని జ్యోతిర్లింగాలకు సంబంధించిన సమాచారం, వాటి యొక్క లింగ రూపాలు మొత్తం ఇక్కడ చిత్రీకరించి. ఇవి మన టెంపుల్కి సంబంధించినవి అనుకుంటా. ఇవి గుళ్ళనే తిరుగుతున్నాయి, కోనేట్ల గుళ్ళ. సోమేశ్వర ఆలయానికి సంబంధించిన శాసనం గతంలో రాతి గుడి ఎప్పుడు నిర్మించారు ఏందనేది మన ఇది ఒక శాసనం. ఇది panagal రాజధాని చేసుకుని కుందూరు చోళులు 1040 నుండి 1290 వరకు నల్లగొండ, మహబూబ్ నగర్ మరియు ఖమ్మం జిల్లాలకి రాజ్యం పాలించిరంట. ఇది దానికి సంబంధించిన ఒక శాసనం. ఇది ఛాయ సోమేశ్వర ఆలయాన్ని ఎవరు నిర్మించిరు? ఇది 1290లో కాకతీయులు నిర్మించిరంట. దీన్ని ప్రతాపరుద్రుని పేరు మీద త్రికూటాలయంగా 3 గర్భములతో నిర్మించబడి ఉన్నది.